nellore జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయ పరిధిలోని పెరేడ్ గ్రౌండ్లో పోలీస్ అమరవీరుల స్మృతి దినం రెండు వేల ఇరవై ఐదును ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమరులైన పోలీసు వీరులకు స్మారక పెరేడ్ ద్వారా ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ శ్రీ హిమాంశు శుక్లా ఐఏఎస్ గారు మరియు జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల ఐపీఎస్ గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఇతర ప్రముఖులు, పోలీస్ అధికారులు, సిబ్బంది, కుటుంబ సభ్యులు కూడా పాల్గొన్నారు.
Raju T S, Special Reserve Head Constable Prakash Gu,
బంధుత్వాలను, చివరికి తమ ప్రాణాలను సైతం
Inspector of Company Commander Sunil Kumar, Head Constable Head Constable Jasmine Milton Raj, Telangana Assistant Commandant Kumar Kori, Head Constable Santosh Kushwara, Head Constable Das, Odisha Constable Lakshman Machi, Odisha Oxide Police Force Loknath Sabir,
Tilakarareddy గారు వ్యవహరిస్తున్నారు. ప్రజల కొరకు ప్రాణాలను పణంగా పెట్టిన పోలీసు యోధులు.
Constable Koteswararao, Arunachal Pradesh నుంచి కానిస్టేబుల్ తుషార్.
సిబ్బంది ఎవరైతే వారి ప్రాణాలు కోల్పోయారో వారందరికీ ఆశ్రయ నివాళి అర్పించడానికి ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నాము. October twenty one nineteen fifty నైన్లో లడాఖ్లోని హాట్ స్ప్రింగ్స్లో ఎవరైతే మన జవాన్లు వాళ్ళ ప్రాణాలను కోల్పోయారో వారికి వారి కోసం వారికి అందరికీ ఆశ్రయం నివాళి అర్పించడానికని ఎవ్రీ అక్టోబర్ ట్వంటీ వన్ మనం ఈ పోలీస్ కమెమరేషన్ డే చేసుకుంటాము. మన దేశం స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉండడానికి చాలా మంది పోలీసులు వాళ్ళ ప్రాణాన్ని అర్పిస్తున్నారు. దేశం బార్డర్లో, దేశం బయట అండ్ దేశం లోపల మనందరం కూడా చాలా మంది పోలీసుల్ని ప్రతిదినం చూస్తున్నాము, వాళ్ళ వారి ప్రాణాన్ని అర్పిస్తున్నారు. మనం ఒక దేశంగా ముందుకు వెళ్ళడానికి మనం స్వేచ్ఛగా స్వతంత్రంగా ముందుగా సేఫ్గా ఉంటేనే మనకి డెవలప్మెంట్ అనేది ఉంటుంది. అది సాధించడానికి పోలీసులు చాలా కృషి చేస్తున్నారు. అండ్ అలానే విధి నిర్వహణలో కొంతమంది వారి ప్రాణాలు పోతున్నాయి. సో వాళ్ళందరికీ ఆశ్రయ నివాళులు ఇచ్చుకుంటూ ఈరోజు మనం ఎప్పటికీ టెర్రరిజంకి, కమ్యూనలిజంకి, ఎక్స్ట్రీమిజంకి వీటన్నిటిని ఫైట్ చేసుకుంటూ ముందుకు వెళ్తామని ఆశిస్తున్నాను.
వందల యాభై తొమ్మిదిలో లద్దాఖ్లోని హాట్ స్ప్రింగ్స్ వద్ద చైనా దాడిలో వీరోచితంగా పోరాడి పది మంది పోలీస్ జవాన్లు ప్రాణాలు కోల్పోయారు.
వారి త్యాగాన్ని గుర్తుగా ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీస్ అమర్ వీరులు దినోత్సవం జరుపుకుంటున్నాం. అందరికీ ఈరోజు నేషనల్ పోలీస్ డేగా కూడా గుర్తించడం జరిగింది. ఇరవై ఇరవై నాలుగు సెప్టెంబర్ ఒకటి నుండి ఇరవై ఇరవై ఐదు అక్టోబర్ ఒకటి వరకు దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో నూట తొమ్మిది ఒకటి మంది పోలీసులు ప్రాణత్యాగం చేశారు. మన nellore జిల్లాలో కూడా ఎనిమిది మంది పోలీస్ సిబ్బంది విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించారు. దేశం కోసం పోలీస్ అధికారులు చేసిన త్యాగాలు ఎప్పటికీ మరవలేనివి. వారు సమాజంలో ధైర్యం, సేవాభావం, నిబద్ధతకు ప్ర- ప్రతీకం. వారి కుటుంబాలకు మద్దతుగా, అండగా నిలబడడం మన అందరి కర్తవ్యం భావించాలి. పట్ల మనం చూపగలగ అత్యంత నివాళి. దేశ భద్రత, ప్రజల రక్షణ కోసం ప్రాణాలు అర్పించిన అమర వీరులను గుర్తించుకుంటూ మనమందరం నివాళి అర్పించుదాం. జై హింద్.
అమరం మీ త్యాగం, ధన్యులం మేము నేడు మీ వారసులం. యావత్ ప్రజానీకం సమర్పిస్తోంది మీకు శ్రద్ధాంజలి. అమర్ రహే देश की सम्मान में, अटल कर्तव्य की पालन में मैं काकी हूँ, कभी आहत हूँ, कभी चोटी हूँ। ఎన్ని చెప్పినా వెలకట్టలేని మీ ప్రాణాలను పణంగా పెట్టి సమాజ భారతారని ఇదే భరత జాతి అందించే ఘన నివాళి. సమాజ శ్రేయస్సు ఊపిరిగా ప్రజల కొరకు ప్రాణాలను పణంగా పెట్టిన అమర్ రహే. క్షణం మా కణం కణం తమ ప్రాణాలను అర్పించిన క్షేమాల కోసం బంధాలు. యూనిఫామ్ ధరించిన ప్రతి ఒక్కరూ సాల్యూట్ చేయాల్సిందిగా కోరుకుంటూ చేస్తున్నాం.
ఏ అంక ఎస్ అంకయ్య గారు సతీమణి ఎస్ సునీత గారు కలెక్టర్ గారు మరియు ఎస్ ఎస్ఐ కె లక్ష్మీ నరసయ్య గారు సతీమణి.